తులసి వాళ్ళ ఇంటికి పోలీసులు వస్తారు. కానిస్టేబుల్స్ ఇల్లంతా వెతకండి అని ఎస్ఐ కానిస్టేబుల్కి చెప్తూ ఉంటే కానిస్టేబుల్స్ తులసి వాళ్ళ ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటారు. అప్పుడు లక్ష్మి, ఎస్ఐ గారు ఎందుకు మా ఇల్లంతా వెతుకుతున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. గుడిలో అమ్మవారి తాళి మిస్ అయింది కదా, ఆ తాళి మీ ఇంట్లోనే భద్రంగా ఉందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఆ తాళి కోసమే మేము మీ ఇల్లు వెతుకుతున్నాము అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. మా ఇంట్లో అమ్మవారి తాళి ఉండటం ఏంటి అని చెప్పి లక్ష్మీ సేనయ్య కంగారు పడుతూ ఉంటారు. ఆ తాళి నా మెడలోనే ఉందని చెప్పి అందరికీ బయట తెలిసిపోయిందా ఏంటి అని తులసి కంగారు పడుతూ తన మెడలో తాళిపైన చెయ్యి వేసుకుంటుంది. తులసిలో కంగారును ఎస్ఐ గమనించి మీ మెడలో ఆ తాళేంటి, బయటికి తీయండి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అప్పుడు తులసి తన మెడలో ఉన్న తాళిని బయటికి తీస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అమ్మవారి తాళి తులసి మెడలో ఉందని అందరికీ తెలిసిపోనుందా, ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.